శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం తృతీయ స్కంధం ప్రథమ అధ్యాయం. జనమేజయుడికి మనసుకి కాసింత ఉపశమనం కలిగింది. దేవీ యజ్ఞం ఎలా చేయాలో ఏమిటో వివరంగా తెలుసుకోవాలనుకున్నాడు. వ్యాసుణ్ణి అడిగాడు. వ్యాస మహర్షి, దేవీ యజ్ఞం అన్నావు, అది ఏమిటి, ఎలా చేయాలి, నియమాలు ఏమిటి, ఫలం ఏమిటి, ఇవన్నీ సవిస్తరంగా చెప్పు. నువ్వు సర్వజ్ఞుడివి కనుక నాకున్న మిగతా సందేహాలు కూడా నీ ముందు ఉంచుతున్నాను. పనిలో పనిగా వాటిని కూడా తీర్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులని, సృష్టి స్థితి లయ కారకులని విన్నాను. వారు సగుణులా నిర్గుణులా, స్వతంత్రులా అస్వతంత్రులా, ముసలితనము మరణము వంటి ప్రాణిధర్మాలు త్రివిధ దుఃఖాలు వారికి ఉన్నాయా లేక సచ్చిదానంద స్వరూపులా? వినాలి అని కుతూహలంగా ఉంది. అలాగే అష్టదిక్పాలకులు ఇంద్రాదులు ఉన్నారని విన్నాము. వాళ్ళ కథ ఏమిటి, పుట్టుక ఏమిటి, కాలవసులా కాదా, నిద్ర మెలకువ హర్షము శోకము వంటి లక్షణాలు వాళ్ళకున్నాయా, మన శరీరాల్లాగానే వాళ్ళకి దేహాలు సప్తధాతువులతో ఏర్పడ్డాయా లేక వేరే ద్రవ్యాలతోనా, వారి గుణాలు, వారి ఇంద్రియ శక్తులు, వారి భోగాలు, వారి ఆయుర్దాయాలు, నివాస స్థలాలు, వైభవాలు ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నా జిజ్ఞాస తీర్చు. జనమేజయ, చాలా గడ్డు ప్రశ్నలు వేశావు. వీటికి సమాధానం చెప్పడం తేలిక ఏమీ కాదు. అయినా నాకు తెలిసినంత వరకు చెబుతాను, ఆలకించు. ఒకప్పుడు గంగా తీరంలో నారద మహర్షి దర్శనమైంది. సాష్టాంగ నమస్కారం చేశాను. ఆ మెత్తటి ఇసుక తిన్నెలపై నన్ను తన సరసన కూర్చోబెట్టుకున్నాడు. కుశల ప్రశ్నలు అయ్యాక నేను నీలాగే కొన్ని ప్రశ్నలు వేశాను. అతి విశాలంగా కనిపిస్తున్న ఈ బ్రహ్మాండానికి కర్త ఎవరు, కారణం ఏమిటి, అనిత్యమా నిత్యమా? కర్త లేకుండా కార్యోత్పత్తి జరగదు కనుక కర్త ఉండే ఉండాలి. ఆ కర్త ఎవరు, ఒకరా పలువురా? మహర్షి, ఈ సందేహ సందోహాలు తెమలక మునిగి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను. తీర్చి నన్ను ఉద్ధరించు. ఎవరిని అడిగినా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతున్నారు. శివుడని ఒకరు, విష్ణుమూర్తి అని ఒకరు, బ్రహ్మదేవుడే అని ఒకరు అంటున్నారు. వేదవేత్తలేమో సూర్యుడని చెప్పి ముప్పొద్దులా ఉపాసిస్తున్నారు. సరే, వరుణాది దిక్పాలకులను కర్తలుగా చెప్పేవారు ఉన్నారు, వినాయకుడు అనేవారు ఉన్నారు. వీరెవరు కానే కాదు. కర్తత్వమంతా ఆదిశక్తిదే. సర్వభూతాలకు సకల దేవతలకు కన్న తల్లి ఆ ఆదిమాయయే అని నిర్ధారించి చెబుతున్న ఆచార్యులు గురువులు ఉన్నారు. భవానీం కేచనాచార్య ప్రవద్యంతకిలార్ధతాం ఆదిమాయాం మహాశక్తిం ప్రకృతిం పురుషానుగాం బ్రహ్మైకతా సమాపన్నాం సృష్టిస్థిత్యంత్యకారిణీం మాతరం సర్వభూతానాం దేవతానాం తథైవ చ అనాదినిధనాం పూర్ణాం వ్యాపికాం సర్వజంతుషు ఈశ్వరీం సర్వలోకానాం నిర్గుణాం సగుణాం శివాం. ఈ ఆదిపరాశక్తినే వైష్ణవి, శాంకరి, బ్రాహ్మవి, వాసవి, వారుణి, వారాహి, నారసింహి, మహాలక్ష్మి నామధేయాలతో చెబుతున్నారు. ఇంకొందరు బ్రహ్మ పదార్థానిది కర్తృత్వం అంటున్నారు. ఆకాశం నుంచి ఊడిపడింది, ఈ బ్రహ్మాండానికి కర్త లేడు, ఇది అనీశం అకర్తృకం స్వభావోత్తం ప్రకృతి సిద్ధం అని వాదానికి దిగుతున్న సాంఖ్యులు కనిపిస్తున్నారు. నేను ఇటు తేల్చుకోలేకపోతున్నాను, సతమతమవుతున్నాను. ఇందాక ఇది కాక నారద ధర్మాధర్మ విచక్షణ వివక్ష, ఇది కాక నారద ధర్మాధర్మ వివక్ష ఒకటి ఎంతకీ తేలడం లేదు. ఏది ధర్మమో ఏది అధర్మమో గుర్తించలేకపోతున్నాను. సత్యధర్మరతులై సత్వగుణోపేతులైన దేవతలను పాపాత్ములు తామసులు అయిన దానవులు నిత్యము పీడిస్తున్నారు. మా వంశంలోనే చూడు, పాండవులు ధర్మాత్ములు కదా, సదాచార పరాయణులు కదా. ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతగా దుఃఖించారో అందరికీ తెలుసు. మరి ధర్మస్థితి ఏమిటి? ధర్మస్థితా సదాచారా పాండవా మమ వంశజాః దుఃఖం బహువిధం ప్రాప్తస్తత్ర ధర్మస్య కా స్థితి. బ్రహ్మపుత్ర, నువ్వు సమర్థుడివి. మోహ జలాలు నిండిన ఈ సంసార సముద్రంలో మునుగుతూ తేలుతున్న నన్ను జ్ఞానమనే నావతో దాటించు, రక్షించు. ఇది శ్రీదేవి భాగవతం ప్రథమోధ్యాయ సమాప్తః.